యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆవరణలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ లింగాల భిక్షంగౌడ్ మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో అభివృద్ధి దిశలో గుండాల సహకార బ్యాంకు రైతులకు స్వల్పకాలిక రుణాలు ఇస్తూ అభివృద్ధి దిశలో ముందంజలో ఉందన్నారు. గుండాల సహకార బ్యాంకులో రుణాలు తీసుకున్న రైతులకు 8 కోట్ల వరకు రుణమాఫీ జరిగిందంటూ ఇంకా 4 కోట్ల వరకు రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉందని, వివిధ కారణాలతో కొంతమంది రైతులకు రుణమాఫీ జరగలేదని, 2 లక్షల లోపు ఉన్న రుణాల మాఫీ కోసం ప్రభుత్వానికి నివేదిక పంపించామని, త్వరలో మాఫీ జరుగుతుందని అన్నారు. బ్యాంకు అభివృద్ధి కోసం రైతులు తీసుకున్న రుణాలు సకాలంలో చెల్లించి బ్యాంకు అభివృద్ధి కోసం రైతులు సహకరించాలంటూ పిఎసిఎస్ ఆధ్వర్యంలో మండలంలోని సుద్దాల గ్రామంలో నిర్మిస్తున్న పెట్రోల్ బంకు పనులు పూర్తి కావస్తున్నాయంటూ త్వరలో పెట్రోల్ బంకు ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు జంపాల కుమరయ్య, సాగర్ రెడ్డి, అంజయ్య, ఎల్లయ్య, ఉప్పలయ్య, సిఇఓ నాగయ్యతో పాటు హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా పిఎసిఎస్ సెంటర్లో సర్వసభ సమావేశం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, గతంలో 30 నేను పదవి చేపట్టిన నాటి నుండి గుండాల మండలంలో 1 ఎకరం 35 గుంటలు ప్రభుత్వ భూమి సంఘానికి కలెక్టర్ ద్వారా ఇచ్చే ఏర్పాటు చేయటం జరిగింది. అందులో 27 లక్షల వ్యయంతో కవర్ షెడ్ కూడా నిర్మాణం చేయటం జరిగింది. కాకపోతే అది కొద్దిగా నిరుపయోగంగా ఉంది. దానికి మా చైర్మన్ గారు, జిల్లా చైర్మన్ గారు మాటిచ్చిర్రు ఇంకో షెడ్ ఇస్తానని. ఆ షెడ్ వచ్చిన తర్వాత దాని చుట్టూ మా డబ్బులతోనైనా మేము చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని దాన్ని ఇది ప్రజలకు అందుబాటులోకి తెచ్చి దాంట్లో ధాన్యం దాచుకోవడం కానీ దేనికైనా ఉపయోగించుకునేందుకు అవకాశం ఉంటుందని అది చేయటం జరిగింది. మొత్తం మీద నాకు తెలిసినంత వరకు మన నల్లగొండ జిల్లాలో ఎక్కువ శాతం ఈ స్వల్పకాలిక రుణాలు మన బ్యాంకు నుంచే ఇవ్వటం జరిగిందని మనవి చేస్తున్నా. ఇంకా కూడా సరే, పదవి ఫిబ్రవరి 19కి లాస్ట్ అవుతుంది. ఆ లోపలనే పెట్రోల్ బంక్ కూడా మేము సుద్దాల రెవెన్యూ శివారులో పెట్రోల్ బంకు పెట్టడం జరిగింది. దాదాపు పనులు కూడా పూర్తిగా వస్తున్నాయి. జనవరిలో ఎట్టి పరిస్థితుల జనవరిలో బంకు ఓపెన్ చేసేందుకు మా గౌరవ సభ్యుల సహకారంతో దాన్ని ఓపెన్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం.
సమస్యలు వడ్ల కొనుగోలు సెంటర్ ద్వారా మాకు మంచి లాభాలు వచ్చినాయి. మా సంఘం కూడా దాదాపు 3-4 కోట్ల లాభాలతో ఉన్నది. మేము ఏది చేసుకున్నా అభివృద్ధి పదం మా సభ్యుల కోరిక మేరకు ఏదైనా సొంత నిధులతో చేసుకునే అవకాశం మాకున్నది కాబట్టి సరే, మళ్ళీ ఏదన్నా మేము ఉంటే మాత్రం తప్పకుండా అభివృద్ధి పనులు ఇంకా కూడా చేసేందుకు ప్రయత్నం చేస్తామని సందర్భంగా మనం.